AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో అదుపు తప్పి చెట్ల పొదల్లోకి తీసుకువెళ్లిన ఆర్యభట్ట స్కూల్ బస్సు మద్యం మత్తులో ఆర్యభట్ట స్కూల్ డ్రైవర్ ఉన్నట్లుగా తెలిపారు. చిట్కటాయపాలె గ్రామం నుండి స్కూల్కు వస్తుండగా ఘటన చోటు చేసుకుంది. స్వల్ప గాయాలతో బయటపడ్డారు స్కూల్ విద్యార్థులు.
ఇగో దీనికి ఇక్కడ బుగ్గల మీద తగిలింది.
ముందడి గుద్దుకున్నట్టున్నారు.
సీట్లకు గుద్దుకున్నారు.
అయినట్టుంది బస్సు. కొద్దిగా వెళ్ళిపోతా అన్నాడు వాడు, ఓవర్ వచ్చింది.
జోలు దాకి ఇంకా బాగా దాకిన వాళ్ళని హాస్పిటల్ తీసుకుపోయారు వాళ్ళని.
ఏం ఇంప
ఇంకో రోజు బాబు రోడ్డు మీద నిలబడ్డారు, పాప బాబు సార్. అతనే వచ్చిండు, ఎక్కించుకోకుండా వచ్చిండు. ఆ రోజు నేను సైలెంట్గా పిల్లల్ని ఇంటి దగ్గరే ఉంచుకున్నా సార్. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చిండు, అంత ఆత్రం ఎందుకు, పిల్లల్ని ఎందుకు అంత ఆత్రంగా పోతున్నావు, పిల్లలు రోడ్డు మీద నిలబడ్డది కూడా కనపడట్లేదు అని చెప్పేసి నెక్స్ట్ డే అన్న సార్. అన్న కూడా సరే నేను చూసుకోలేదు అమ్మ అని చెప్పేసి ఆ రోజు కూడా ఫోన్ మాట్లాడుకునే ఉన్నాడు సార్. సరే పోనీ అనేసి నేను సైలెంట్ కూకున్నా. నెక్స్ట్ డే రోడ్డు మీద ఇద్దరు పిల్లలు వచ్చి నిలబడ్డారు సార్. ఆ రోజు కూడా స్కూల్కి తీసుకురాకుండానే వచ్చిండు సార్. నేను స్కూటీ మీద ఎక్కించుకొని అదే బస్ వెనకాల హారన్ కొట్టుకుంటా చిట్టపాలెం నుంచి స్కూల్ దాకా వచ్చిన సార్. నైన్ మినిట్స్ లో స్కూల్లో ఉన్నాడు సార్ ఆయన. ఆ రోజు నేను స్కూల్ లోపలికి స్కూటీ మీద మస్తు వేగంగా వచ్చి ఇట్లా వేస్తారా పిల్లలు ఎన్నిసార్లు ఇట్లా ఇచ్చి పెట్టి వస్తారు, ఇప్పటికి త్రీ టైమ్స్ అయింది, అంత అర్జెంట్ ఏమొచ్చింది, పిల్లల కోసమే కదా బస్సు వచ్చేది, నేను ఇన్నిసార్లు చెప్పినా కదా అని చెప్పేసి నేను స్కూల్లోకి వచ్చి మేడమ్స్ తోటి సార్ తోటి కంప్లైంట్ ఇచ్చిపోయింది సార్. నెక్స్ట్ టైం జరగదు, ఆయన చూసుకోలేదట అని చెప్పేసి చెప్పింది సార్. ఎప్పుడు వచ్చినా ఫోన్ మాట్లాడుకునే ఉంటాడు సార్ ఆయన. ఈ రోజు జరిగింది అయితే లేట్గా వచ్చింది సార్ బస్, పిల్లల్ని రెడీ చేసి రోడ్డు మీద నిలబడ్డారు, లేట్గా వచ్చింది. వేరే ఊళ్ళు పిల్లల్ని ఎక్కించుకొని వచ్చింది సార్. ఎక్కించుకొని వచ్చిన తర్వాత నేనైతే పిల్లల్ని ఎక్కించిన సార్ బస్సు. ఎక్కించిన తర్వాత లేట్ అయింది అమ్మ, లేట్ అయింది అన్నయ్య అని చెప్పిన, అడిగిన అడిగితే ఆయన అప్పటికే ఫోన్ మాట్లాడుకుంటున్నాడు. అవునమ్మా అన్నాడు సార్. అందులోకి ఆపకుండా సడన్ గా వస్తే వెళ్తూనే ఉన్నాడు. వెళ్తుంటే నేను సరే సార్ నిమ్మలంగా పోండి, నిమ్మలంగా పోండి అనేసి బాబు ఆల్రెడీ బే ఇట్లా మూవ్ కాగానే కొంచెం ఇట్లా వెనక్కి పడబోయిండు. ఎమ్మటే సెట్ అయింది సార్. సెట్ అయినాక నాకు కొంచెం భయం అనిపించింది. నేను లోపలికి వెళ్ళిపోయినా. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మా అక్క వాళ్ళు నాకు కాల్ చేసి చెప్పింది సార్ ఇది యాక్సిడెంట్ అయిందని. నేను స్కూల్కి వస్తుంటే ఇది సార్ జరిగింది యాక్సిడెంట్
ఏ యాక్సిడెంట్ అయింది?
బండి స్పీడ్ అయింది, ఓవర్ స్పీడ్.
అంటే అంటే నాకు తెలియదు కదా సార్, ఓవర్ స్పీడే కానీ నాకు తెలియదు కదా ఏంటిది ఇట్లా బస్ యాక్సిడెంట్ అనేది స్కిడ్ అయింది అనేది నాకు ఏం తెలియదు. యాక్సిడెంట్ అయింది అనేసరికి నేను స్కూల్కి వచ్చిన. పాన్ బార్లు నవ్వలే విధంగానే అవుపిస్తున్నాడు. నేను షాప్ అమ్ముతా కాబట్టి నాకు కూడా తెలుసు సార్ ఏంటిదంటే తాగే విధానం ఎట్లుంటది, తాగని వాళ్ళు ఎట్లుంటారు అనేది నాకు తెలుసు ఫీల్డ్. అయితే నేను అన్న ఇతను తాగుతట్టున్నాడు సార్, కొంచెం చూసుకొని పంపించండి డ్రైవర్ అనేసి కూడా నేను చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చిన సార్. ఆయన కూడా ఎవరు పట్టించుకోలేదు. ఈ రోజు జరిగిన సిచ్యువేషన్ ఇది సార్. మరి బస్ ఎక్కించే ముందట వాడు నవ్వుకుంటా పోతాడు.
తాగిన.